హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన ఏపీలో జులై నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే మూడు శుభవార్తలు రావడం జరిగింది. ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ప్రకటన విడుదల చేసింది. సో ఈ నెలలో జూన్ పన్నెండవ తేదీన స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి ఇస్తామని చెప్పారు, కానీ పంపిణీ చేయలేదు. ఈ పెన్షన్లకు సంబంధించిన డబ్బులు కూడా బ్యాంకులకు విడుదల చేయలేదు. సో స్పౌజ్ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు? ఈ స్పౌజ్ పెన్షన్లు ఈ నెలలో ఇవ్వలేదు కదా, ఈ నెల పెన్షను, వచ్చే నెల పెన్షను, రెండు నెలల పెన్షన్స్ ఒకేసారి ఇస్తారా లేదా? అలాగే కొత్త పెన్షన్లకు ఎప్పటి నుండి దరఖాస్తు చేసుకోవాలి? అలాగే యాభై సంవత్సరాల పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్దారులకు సంబంధించి భారీ శుభవార్త తీసుకొచ్చింది ప్రభుత్వం. సో ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ ఆ నెలలోనే చాలా పక్కాగా లబ్ధిదారుల ఇంటి వద్దకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు చేపడుతున్నారు. ప్రతి నెల ఒకటి లేదా రెండో తేదీలో పూర్తిగా పెన్షన్ పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు చేశారు. ఒకటో తేదీన సెలవు రోజు వస్తే దాని ముందు రోజే పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారు. సో గత నెలలో రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరి భర్తకైతే పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ భార్యకు బదిలీ చేస్తూ ఏపీ ప్రభుత్వం అవకాశం ఇస్తే దాదాపుగా డెబ్బై ఏడు వేల మంది వితంతు మహిళలు ఈ పెన్షన్స్కి అప్లై చేసుకోవడం జరిగింది. ఈ జూన్ పన్నెండవ తేదీన పంపిణీ చేస్తామని చెప్పారు, కానీ కొన్ని కారణాల వల్ల పంపిణీ చేయలేదు. ప్రభుత్వం త్వరలోనే దీని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పారు, కానీ ఇప్పటి వరకు ఎప్పటి నుండి ఇస్తారనేది చెప్పలేదు. సో జూలై ఒకటో తేదీన ఈ స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి పంపిణీ చేసే అవకాశం ఉంది. ఒకవేళ పంపిణీ చేస్తే జూను అలాగే జూలై ఈ రెండు నెలల పెన్షన్స్ అనేది కలిపి పంపిణీ చేస్తారని చాలామంది అనుకుంటున్నారు. సో ప్రభుత్వం లెక్కల ప్రకారం చూస్తే జూన్ నెలలో పెన్షన్ పంపిణీ చేయలేదు కాబట్టి జూలై నెల పెన్షన్కి సంబంధించి మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక మిగిలిన కొత్త పెన్షన్లకు సంబంధించి అంటే పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, అలాగే దివ్యాంగుల పెన్షన్ కానీ, నేతన్నల పెన్షన్ కానీ, అలాగే యాభై సంవత్సరాలకే కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇస్తామని చెప్పారు. ఈ పెన్షన్స్కి సంబంధించి అప్లికేషన్స్ అంటే అప్లై చేసుకోవడానికి ఎటువంటి ప్రకటన చేయలేదు. దీని మీద క్యాబినెట్ మీటింగ్లో క్లారిటీ అయితే ఇస్తారు. ముఖ్యంగా నాలుగు రకాల పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. అంటే మొట్టమొదటిగా వచ్చేసి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది వృద్ధాప్య, వితంతువు, ఒంటరి మహిళలకు పంపిణీ చేస్తున్నారు. అలాగే దివ్యాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేస్తారు. ఇక తర్వాత డయాలసిస్ పేషెంట్లకు ప్రతి నెల హాస్పిటల్లో చికిత్స చేయించుకుంటున్న వాళ్లకు పదివేల రూపాయలు పంపిణీ చేస్తారు. ఇక చివరి పెన్షన్ వచ్చేసి పూర్తిగా నడవలేని పరిస్థితిలో ఉండి మంచానికే పరిమితమైన వాళ్లకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఈ విధంగా నాలుగు కేటగిరీల వారీగా పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. క్యాబినెట్ మీటింగ్లో కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకున్న వాళ్లకు సంబంధించి, అలాగే స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి, యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి నిర్ణయం తీసుకోబోతున్నారు. జులై నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా ఇస్తారు. మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ అప్లికేషన్స్ పరిశీలించి మీకు పెన్షన్లు మంజూరు చేస్తారు. అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.